కేంద్ర ప్రభుత్వం రాష్ట్రానికి అన్యాయం చేస్తోందంటూ పదే పదే దుష్ప్రచారం చేస్తున్నారని బీజేపీ పార్లమెంటు సభ్యులు మండిపడ్డారు. పథకాల వారీగా చూస్తే ధాన్యం కొనుగోళ్లు, ఎరువుల సబ్సిడీ వంటి అనేక అంశాలలో UP, గుజరాత్ కంటే ఎక్కువ నిధులు తెలంగాణకే వచ్చాయని ఎంపీ విశ్వేశ్వర్రెడ్డి వెల్లడించారు. రాష్ట్ర ప్రభుత్వం నుంచి పంచాయతీలు, స్థానిక సంస్థలకు ఒక్క పైసా ఇవ్వట్లేదని ఆరోపించారు. SLBC టన్నెల్లో 8 మంది ప్రాణాల కోసం కొట్టుమిట్టాడుతుంటే MLC ప్రచారంలో పాల్గొన్నారని విమర్శించారు. సీఎం రేవంత్కు చిత్తశుద్ధి ఉంటే బీఆర్ఎస్ కుంభకోణాలపై సీబీఐ విచారణ జరిపించాలని డిమాండ్ చేశారు. అబద్ధపు ప్రచారాలతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పబ్బం గడుపుతున్నారని ఎంపీ ఈటల రాజేందర్ విమర్శించారు. కేంద్ర సహాయం లేకుంటే ఈ మాత్రం పాలన నడవదన్న ఈటల రాష్ట్రాలు అభివృద్ధి చెందితేనే దేశం ప్రగతి సాధిస్తుందనేదే మోదీ విధానమని వెల్లడించారు. రామగుండం ఎరువుల ఫ్యాక్టరీ కాంగ్రెస్ ప్రభుత్వం మూసివేస్తే మోదీ తెరిపించారని గుర్తు చేశారు. చెర్లపల్లి, సికింద్రాబాద్ వంటి రైల్వే స్టేషన్లను కోట్లాది రూపాయలతో కేంద్రం అభివృద్ధి చేస్తోందన్న ఈటల కాంగ్రెస్ హయాంలో కేవలం రంగులు మార్చేవారని ఎద్దేవా చేశారు. ప్రధాని మోదీని విమర్శిస్తే రేవంత్ ప్రతిష్ట పెరగదని, భస్మం అయిపోతారని హెచ్చరించారు.